యథార్థమైన జ్ఞానం. ఒకరోజు సనాతన గోస్వామి తన ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి శ్రీ చైతన్య mahaprabhu దగ్గరికి వచ్చి, ప్రభు, విద్య అంటే ఏమిటి అని అడిగాడు. నేను సంస్కృతంతో పాటు అనేక భాషలు నేర్చుకున్నాను, కానీ విద్య అంటే ఏమిటో నిజమైన అర్థాన్ని మాత్రం తెలుసుకోలేకపోయాను అని చెప్పాడు. అప్పుడు mahaprabhu ఆ ప్రశ్నకు అర్థాన్ని తెలుసుకునే మార్గాన్ని వివరించాడు. ఆ మార్గాన్ని అనుసరించిన సనాతన గోస్వామి యథార్థమైన జ్ఞానాన్ని పొందాడు. ఆ మార్గం ఏమిటి? ఎస్, ప్రస్తుతం మనమందరం యథార్థమైన జ్ఞానం మనం చదువుకుంటున్న విద్యలోనే ఉందనే భ్రమలోనే ఉన్నాం. మనం చదువుకుంటున్న విద్యను చూసి పొంగిపోతున్నాం. ఒక ఉద్యోగాన్ని సాధించడమే జీవిత కర్తవ్యంగా భావిస్తున్నాం. కానీ నిజమైన విద్యకు గల అర్థాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నాం. మీరెవరు అని ఎవరైనా అడిగితే మీ పేరు లేదా మీ ఉద్యోగం, మీ స్థితిగతులను మాత్రమే వివరిస్తున్నారు. నిజానికి మీరెవరు అంటే మీ దేహానికి పెట్టుకున్న పేరు కాదు, మీరు చేస్తున్న పని కాదు. అది గ్రహించినప్పుడే నిజమైన జ్ఞానం బోధపడుతుంది. అప్పుడు తానెవరో తెలుసుకోవడమే కాదు, ఆ జ్ఞానానికి అనుగుణంగా నడుచుకోవడం కూడా బోధపడుతుంది. మీ నిజమైన జ్ఞానమే మీ జీవిత కర్తవ్యానికి దారి. Thank you universe.